సాధారణంగా మనదేశంలో జంటలు లేదా దంపతులు ఎక్కువగా రాత్రిపూట శృంగారంలో పాల్గొంటుంటారు. ఉదయాన్నే ఆఫీసులకు వెళ్లే హడావుడి, పొలం పనులకు వెళ్లే తొందర, ఇలా రకరకాల కారణాల కారణంగా ఉదయాన్నే సంభోగంలో పాల్గొనడం చాలామంది దంపతులకు కుదరదు కనుక రాత్రిపూటనే సంభోగం చేస్తుంటారు. అయితే ఉదయాన్నే సంభోగం చేయడం వల్ల అనేక శారీరక, మానసిక ప్రయోజనాలు ఉన్నాయని మీకు తెలుసా? రోజును సానుకూలంగా ప్రారంభించడానికి, మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఉదయం పూట శృంగారం సహాయపడుతుంది. ఉదయాన్నే సంభోగం చేయడం వల్ల కలిగే కొన్ని ముఖ్యమైన ప్రయోజనాలు. ఉదయాన్నే సంభోగం చేయడం వల్ల ఎండార్ఫిన్లు రిలీజ్ అవుతాయి. ఎండార్ఫిన్లు అనేవి మన శరీరంలో సహజంగా ఉత్పత్తి అయ్యే రసాయనాలు. ఇవి మన మెదడు, నాడీ వ్యవస్థలో ఉంటాయి. ఎండార్ఫిన్లు మనకు ఆనందాన్ని, ఉల్లాసాన్ని కలిగిస్తాయి. వీటిని ఫీల్గుడ్ హార్మోన్లు అని కూడా అంటారు. ఇది ఒత్తిడిని తగ్గిస్తుంది, మిమ్మల్ని సంతోషంగా, ఉత్సాహంగా ఉంచుతుంది. ఉదయాన్నే సంభోగం చేయడం వల్ల రోజంతా ఉల్లాసంగా ఉంటారు. ఎండార్ఫిన్లు సహజమైన నొప్పి నివారణలు కూడా. తలనొప్పి, కండరాల నొప్పి, ఋతుక్రమ నొప్పి వంటి నొప్పులను తగ్గిస్తాయి. ఉదయం పూట సంభోగం సమయంలో రక్త ప్రసరణ పెరుగుతుంది. ఇది శరీరంలోని కణాలకు ఆక్సిజన్, పోషకాలను సరఫరా చేస్తుంది. దీనివల్ల శక్తి పెరుగుతుంది. ఇది మీ మెదడును ఉత్తేజపరుస్తుంది, మిమ్మల్ని చురుకుగా ఉంచుతుంది. ఇది మీ రోజును ఉత్పాదకంగా ప్రారంభించడానికి సహాయపడుతుంది. ఉదయాన్నే సంభోగం చేయడం వల్ల రోగనిరోధక వ్యవస్థ మెరుగుపడుతుంది. ఇది ఇన్ఫెక్షన్లు, వ్యాధుల నుండి మిమ్మల్ని రక్షించడంలో సహాయపడుతుంది. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. రక్తపోటును తగ్గిస్తుంది, గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది, గుండె కండరాలను బలపరుస్తుంది. సంభోగం ఒక రకమైన శారీరక శ్రమ. ఉదయం పూట సంభోగం బరువు తగ్గడానికి కొంతవరకు సహాయపడవచ్చు. సంభోగం సమయంలో కేలరీలు ఖర్చవుతాయి. ఇది బరువు తగ్గడానికి, ఆరోగ్యకరమైన బరువును నిర్వహించడానికి సహాయపడుతుంది. అయితే ఇది బరువు తగ్గడానికి ఒక పూర్తి పరిష్కారం కాదు. బరువు తగ్గడానికి సంభోగం ఒక్కటే సరిపోదు. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం చాలా ముఖ్యం. ఉదయాన్నే సంభోగం చేయడం వల్ల సహజ నొప్పి నివారిణి అయిన ఆక్సిటోసిన్ విడుదల అవుతుంది. ఇది తలనొప్పి, కండరాల నొప్పి, ఋతుక్రమ నొప్పిని తగ్గించడంలో సహాయపడుతుంది. ఉదయాన్నే సంభోగం చేయడం వల్ల భాగస్వాముల మధ్య బంధం బలపడుతుంది. ఉదయం పూట సంభోగం చేయడం వలన ఒత్తిడి తగ్గుతుంది. ఒత్తిడి తగ్గినప్పుడు భాగస్వాములు ఒకరితో ఒకరు ఎక్కువ సమయం గడపడానికి ఇష్టపడతారు. ఇది వారి మధ్య బంధాన్ని బలపరుస్తుంది. సంభోగం సమయంలో ఆక్సిటోసిన్ అనే హార్మోన్ విడుదల అవుతుంది. దీనిని లవ్ హార్మోన్ అని కూడా అంటారు. ఆక్సిటోసిన్ భాగస్వాముల మధ్య సాన్నిహిత్యం, నమ్మకం, అనుబంధాన్ని పెంచుతుంది. ఉదయం పూట సంభోగం చేయడం వల్ల ఈ హార్మోన్ల ప్రభావం రోజంతా ఉండి భాగస్వాముల మధ్య అనుబంధం బలపడుతుంది. ఉదయాన్నే సంభోగం చేయడం వల్ల రక్త ప్రసరణ పెరుగుతుంది. ఇది చర్మం, జుట్టు ఆరోగ్యానికి మంచిది. చర్మాన్ని ప్రకాశవంతంగా, జుట్టును బలంగా ఉంచడంలో సహాయపడుతుంది.